హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపు గురువారం రోజు సాయంత్రం ఏడు గంటలలోపు తులసి మొక్క కింద ఉన్న మట్టితో ఇలా చేయండి చాలు, సర్వ కష్టాలు పోతాయి. ఇంట్లోని దరిద్రమంతా కూడా తొలగిపోతుంది. ఇంట్లో కనక వర్షం కురుస్తుంది. గురువారం తులసి చెట్టు కింద ఉన్న మట్టితో ఇలా చేస్తే మీరు కోరుకున్నది జరిగి తీరుతుంది. అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. మీరు ఏది కోరుకుంటే అదే జరుగు తీరుతుంది. తిరుగులేని రాజయోగం పడుతుంది. తులసి చెట్టులోని మట్టితో రహస్యంగా ఇలా చేయటం వలన ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు వస్తాయి. అప్పుల సమస్యలు ఉన్నవారు ఈ పరిహారం చేస్తే అప్పులన్నీ కూడా తీరిపోతాయి. వివాహాలు జరగని వారికి త్వరలోనే వివాహం జరుగుతుంది. ఎవరైతే తులసి చెట్టు కింద మట్టితో ఇలా చేస్తారో వారి ఇంట్లోని కష్టాలు బాధలు అన్నీ పోతాయి. అన్ని రకాలుగా కలిసి వస్తుంది. గురువారం రోజునే ఈ పరిహారం చేసుకోవాలి. తులసి చెట్టు అందరి ఇండ్లల్లో ఉంటుంది. స్వయంగా శ్రీ మహాలక్ష్మి స్వరూపం. అందుకే శ్రీ మహావిష్ణువుకు తులసి అత్యంత ప్రీతికరమైనది. తులభారంలో సత్యభామను సమర్పించిన సకల సంపదలను లొంగని రుక్మిణి సమర్పించిన ఒక్క తులసి దళానికి బలహీనుడైనాడు శ్రీకృష్ణుడు. మన సనాతన ధర్మంలో తులసిని ఎన్నో విధాలుగా చూపిస్తారు. తులసి లేని ఇల్లు కలలేనిగా చెప్తారు. ఉదయం నిద్ర లేచిన నుంచి వెంటనే ముందుగా తులసిని చూసినచో ముల్లోకములను సమస్త తీర్థాలను దర్శించుకున్న పుణ్యం లభిస్తుంది అని బ్రహ్మ పురాణం చెప్పింది. తులసి చెట్టు మనుషులను ఇంటి వాతావరణ పవిత్రత చేస్తుంది, పుణ్యాన్ని ప్రసాదిస్తుంది, శారీరక మానసిక ఆరో ఆరోగ్యాన్ని ఇస్తుంది. తులసి కోటను చెట్టును నిత్యం భక్తి శ్రద్ధలతో పూజించాలి, నీళ్లు పొయ్యాలి, ప్రదక్షిణలు చెయ్యాలి, నమస్కరించుకోవాలి. దీని వలన అశుభాలన్నీ తొలగిపోయి శుభాలు కలుగుతాయి. సర్వ పాపాల జ తొలగిపోతాయి. మన క కష్టాలు అనేవి దరిచేరవు. తులసి మన ఇంట్లో ఉన్న గృహ ప్రీతి సమానం అని మన puranalu చెప్తూ ఉన్నాయి. తులసి పూజ స్త్రీలకు అత్యంత శుభప్రదం. ఉదయం సాయంత్రం తులసి కోట వద్ద దీపారాధన చేయడం అత్యంత శుభప్రదం. తులసి చెట్టు ఆవరణలో ఉంటే ఎటువంటి దుష్టశక్తులు పనిచేయవు. తులసి ఆకులు స్త్రీలు కొయ్యరాదు, పురుషులే కొయ్యాలి. తులసి పూజ మాత్రం ఇరువురు చేయవచ్చు. పూజించే తులసి యొక్క జలాలను పూజ కోసం పూజకు తులసి దళాలు వాడాలి అంటే విడిగా పెంచే మొక్కల నుంచి తులసిని కోట కట్టి పూజించుకునే తులసిని అలంకరించరాదు. ఆత్మపరంగా ఆరోగ్యపరంగా ఎంతో పేరు వలచిన తులసి భూలోకంలో కల్పవృక్షంగా దేవతా వృక్షంగా పేరు పొందింది. తులసి చెట్టు కింద ఉండే మట్టి కూడా ఎంతో పవిత్రమైనది కనుక తులసి చెట్టు కింద ఉండే మట్టితో గురువారం రోజు ఈ యొక్క పరిహారం చేస్తే చాలు, మీ కష్టాలు కూడా పోతాయి అని పండితులు చెప్తూ ఉన్నారు. మరి ఇంతకీ గురువారం రోజు తులసి చెట్టు కింద ఉండే మట్టితో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు రాజు రాణిలు లేకలేక పార్వతీదేవి వరంతో పుట్టిన ఒక యువకు యువరాజు కథను విందాం.
ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టడం మర్చిపోవద్దు. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అనగనగా ఒక రాజు రాజు ఉండేవాడు. వాళ్ళ పిల్లలు లేరు. రాణి రోజు తమ ఉద్యానవనానికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న పార్వతీదేవి త ఉండేది. చివరికి పార్వతీదేవి కరుణించింది. ఆమెకు ప్రత్యక్షమై నీకు ఒక కొడుకు పుడతాడు. అతనికి ఒక వరం ఉంది. పన్నెండు ఏండ్లు వచ్చాక అతను నిన్ను తెలుసుకొని ఏది కోరుకుంటే అది జరుగుతుంది అని చెప్పి అదృష్టం అయిపోయింది పార్వతీదేవి. చెప్పినట్లుగానే కొన్నాళ్లకు రాణికి గర్భం దాల్చింది. ఆమెను చాలా జాగ్రత్తగా చూసుకున్నాడు రాజు. నెలలు నిండగానే ఆమెకు ఒక మగపిల్లాడు పుట్టాడు. రాజు రాణి ఆనందానికి హద్దులే లేవు. రాజుగారు పుట్టినందుకు రాజ్యమంతా కూడా ఘన వేడుకలు జరుపుకున్నాయి. కానీ తన కొడుకుకు రోజు ఉద్యానవనానికి తీసుకువెళ్ళి అక్కడ తాజాగా ఊరిలో నీటితో స్నానం చేయించేది. ఒకరోజు ఆమె పిల్లవాడికి స్నానం చేయించాక వాడి ఒడిలో పడుకుని ఉంచింది. అక్కడ నిద్రపోయడం నిద్రలోకి జారింది. ఈ అవకాశం కోసమే ఎదురు చూస్తున్నాడు ఒక దుర్మార్గుడైన వంటవాడు. వాడు మెల్లగా రాణి దగ్గరికి వచ్చి ఆ ఒడిలో పిల్లవాడిని ఎత్తుకొని వెళ్ళిపోయి ఏదో రహస్యమైన చెట్టు ప్రదేశంలో దాచిపెట్టాడు. ఆ పైన వాడు ఈ కోడి రక్తం తెచ్చి రాణి చీరకు పూసి రాజు దగ్గర పెట్టాడు. రాణిగారు నేనెంత చెప్పినా వినలేదు, రాజకుమారిని ఆహారంగా వేసేశారు అని దొంగ ఏడుపులు ఏడ్చాడు. రాజు వెళ్ళి కాసేపటికి ఏమైంది, రా రాజకుమారుడు జాడలేదు. రాణి చీర అంతా కూడా రక్తపు మరకలు. దాన్ని ఎంత చెప్పినా వినలేదు. రాజుగారు ఆమెను కఠినంగా శిక్షలు ఆజ్ఞాపించి తాను బాధతో అనంతపురానికి వెళ్ళిపోయాడు. దుర్మార్గుడైన వంటవాడు రాజపు మంత్రులతో కఠిన శిక్షలు విధించి ఆమెను ఒక చీకటి గదిలో బంధించారు. ఆమెకు భోజనం నీళ్లు ఇవ్వటం లేదు. అలా బతుకుతుంది అనుకున్నారు. కానీ వాళ్ళు పక్కన ఆ చెట్టు కింద ఉన్న పావురాలు రెండు ఆమె పరిస్థితిని చూసి జాలిపడి ఆమెకు రోజు ఆహారం నీళ్లు ఇవ్వసాగాయి. ఆమె సమస్యలన్నీ కూడా తన కొడుకు మీదే ఆశలు పెట్టుకొని వాటి మంచి రోజులు వస్తాయి అని బతుకుతూ ఉన్నది. ఇక రాజకుమారుడు వంటవాడి ఇంట్లో పెరుగుతూ ఉన్నాడు. వాడికి తమ ఇంట్లో పనివాడిలాగా పెట్టుకొని వాడి చేత అన్ని పనులు చేయించేవాడు. యువరాజుకు వాడు చదువు కూడా నేర్పించలేదు. అయితే అడవిలో గొర్రెలను పెంపుతూ రాజువారి అంతటకు తానే చాలా యుద్ధ విద్యలు అన్నీ నేర్చుకున్నాడు. అలా వాడికి పన్నెండు ఏళ్ళు వచ్చాక ఒక అలా వాడికి పన్నెండేళ్ళు వచ్చాక ఒకరోజు అడవిలో తిరుగుతూ ఉండగా అతనికి ఒక పాడుబడిన ఉద్యానవనం కనిపించింది. అందులో పార్వతీదేవి విగ్రహం ఉంది.
పార్వతీదేవి విగ్రహం యందు మేల్కొల్పి తను నాకు తోడు నీడగా ఉండేటట్లుగా ఎవరైతే నేస్తారో ఇన్ని అని కోరుకున్నాడు. అలా అనుకున్నది మరుక్షణం తన అంతా మనసులోనే ఉన్న ఒక అమ్మాయి అక్కడికి నడుచుకొని వచ్చింది. ఆమె సహాయంతో యువరాజు చదువు నేర్చుకోవడమే కాక అనేక విద్యలు సంపాదించాడు. మొదట్లో వాళ్ళు స్నేహితులుగా వంటవాడు అసలు పట్టించుకోలేదు. కానీ యువరాజు బలం పెరుగుతున్న కొద్దీ వాడికి భయం పట్టుకుంది. యువరాజు నిజం ఎక్కడ తెలిసిపోతుందో, తన తండ్రి ఎక్కడ కలిసి తనకు ఎదురు తిరుగుతాడో అని వాడు అప్పుడే యువరాజు వనం చంపేద్దాం అని ఆశ్చర్యపోయాడు. ఆ పనిని యువరాజు స్నేహితులకి అప్పగించాడు. వాడు అందరినీ వాడు ఆమెకు ఒక రోజున బెదిరించి మాట్లాడకుండా యువరాజును చంపేద్దామని ఆదేశించాడు. యువరాజును నువ్వు చంపలేకపోతే ముందు నేను తన పైన యువరాజును నేను ఎగిరెత్తి తను చంపేస్తాను అనేసరికి ఆ పాప భయం వేసింది. ఆమె తెలియందు ఒప్పుకోలేక నటించి ఆ సంగతి యువరాజుకు చెప్పేసింది. మరునాడు వంటవాడు వచ్చేసరికి ఆమె ఒక మేక గుండెను నాలుకను ఆ పళ్ళెంలో పెట్టి ఉంచి అవి యువరాజువే అన్నవి అని చూపించింది. వాడికి తన అడ్డు తొలగింది. వాడు చాలా సంతోషపడి బాగా పరాయ తాగి మత్తులోనికి చేరిన తప్పు అన్నీ కూడా చెప్పేశాడు. ఆమె ఇదంతా కూడా చోటు నుండి ఉన్న రాజకుమారి పార్వతీదేవి తలుచుకుని అన్ని తప్పులు చేసిన ఆ దుర్మార్గుడనే ఇతని పైన నల్ల కుక్కలు మారి బంగారం గొలుసు వేసుకొని తిరుగుతూ జీవితమంతా కూడా మనిషి చెప్పు చేతల్లో బతకాలి అని కోరుకున్నాడు. తక్షణమే వంటవాడు కుక్కగా మారిపోయాడు. తన పైన యువరాజు తన తండ్రిని కలుసుకొని ఇతను ఎవరో చెప్పాడు. మొదట్లో అతన్ని నమ్మి రాజు అతను చూపినటువంటి ఒప్పుకోలేక అతను చెప్పలేదు. అతని పైన ఉన్నదంతా కూడా ఊరి లోపల ఉన్నారని కాపాడుతూ ఉంటూ తర్వాత రాజకుమారుడైన స్నేహితురాలి సహాయంతో రాజ్యాన్ని చక్కగా పరిపాలించాడు. ఇక వీడియోలోకి వస్తే తులసి చెట్టు కింద ఉండే మట్టితో కూడా ఎంతో పవిత్రత ఉంది. గురువారం రోజు ఎవరైతే కష్టాలతో బాధపడుతూ ఉంటారో వారు చక్కగా ఒక స్పూన్ అంతా తులసి చెట్టు కింద ఉండే మట్టిని తీసుకోండి. అంటే పూజలు చేసే తులసి చెట్టు కింద ఉండే మట్టిని తీసుకోండి. పూజలు చేసే తులసి చెట్టు మట్టికి మన కష్టాలను తొలగించే శక్తి ఉంటుంది కనుక ఒక స్పూన్ మట్టిని తీసుకోండి. తెచ్చుకొని ఆ మట్టిని ఒక చిన్న గిన్నెలో వెయ్యండి. ఆ తరువాత ఆ మట్టిలో చిటికెడు పసుపును మరికొన్ని పాలను కలిపి ఒక చిన్న ప్రమిదలాగా తయారు చేయండి. చిన్న ప్రమిదను షేప్లో చేసుకుంటే సరిపోతుంది. దాంట్లో ఏం పెద్ద కష్టపడవలసిన అవసరం లేదు. ఇలా చేసిన ప్రమిదను మీ ఇంట్లో దేవుడి గదిలో పెట్టి దాంట్లో ఆవు నెయ్యి వేసి మూడు ఒత్తులతో దీపం వెలిగించండి.
ఏడు గురువారాల పాటు ఇలా వెలిగించిన తర్వాత అలా వెలిగించేటప్పుడు నాకు ఉద్యోగం రావాలి, పెళ్ళి కావాలి, అప్పులు తీరిపోవాలి అని మనసులో సంకల్పం చెప్పుకోండి. ఇలా ఏడు గురువారాలు దీపం వెలిగించి మన కోరికలు తీర్చే శక్తి తులసి మట్టికి ఉంది. కనుక తులసి మట్టితో ఇలా చేసి ప్రమిదలో చేసి ఏడు గురువారాలు ఈ పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా మీకు ఉండే కష్టాలు తీరిపోతాయి, మీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఏడు గురువారాలు తర్వాత నీటిలో పడవేయండి. ఈ పరిహారాన్ని రాత్రి పడుకునే సరే చేసుకోవచ్చు. ఎప్పుడైనా సరే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. సర్వ కష్టాలు తొలగిపోయి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో కనక వర్షం కురుస్తుంది. కనుక మీరు కూడా గురువారం రోజు తులసి చెట్టు కింద ఉన్న మట్టితో ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.